మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము, ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి, వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది, చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం. అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది. అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం, ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం, అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునంలోకి ఎప్పుడో వచ్చారనుకోండి, ఆ మిథునం నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు, ఉండాల్సిన టైం కంటే ముందుగానే, దాన్ని అతిచారం అంటున్నాము. ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో, అతిచారంలోనే వక్రగతి, ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది. తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు. మళ్ళీ అక్కడ మిథునంలో, ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి. ఏమండి, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ మీకు వక్రగతి కానీ, ఈ స్తంభన కానీ, ఈ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి. ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పీరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం. పదమూడో తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలమంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ వరకు పన్నెండు నెలల వరకు అక్కడ ఉన్నారనమాట, ఉంటారు. మకర రాశి వారికి గురువు వక్రగతి ద్వారా రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. నిజానికి గురువు మిథున రాశిలో సంచారం చేయవలసినటువంటి కాలంలో అతిచారం వలన కర్కాటకంలోనికి ప్రవేశించారు. ఈ కర్కాటకం అనేటటువంటిది ఈ మకర రాశికి సప్తమ స్థానం అవుతుంది. ఈ సప్తమ స్థానంలో అతిచారం వల్ల సప్తమంలో ప్రవేశించి అక్కడ వక్రగతిని పొంది ఉన్నారు. కొంతకాలం ఉండి ఈ అతిచారం పూర్తి చేసుకున్న అయిపోయినటువంటి సందర్భంలో మళ్ళీ ఆయన మిథునం కా మిథునంలో ఉండవలసినటువంటి పరిస్థితి కాబట్టి మరలా మిథునానికే వెళ్ళిపోతున్నారు అదే వక్రగతితో. కాబట్టి ఇక్కడ వీరికి వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఆయన ఇవ్వబోయేటటువంటి ఫలితం అనేటటువంటిది మనం శాస్ సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మకర రాశి వారికి కర్కాటకం సప్తమ స్థానం కాబట్టి ఇక్కడ గురువు ఉండటం వల్ల వీరికి వచ్చేటువంటి ఫలితం ఏంటంటే రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్యం, గాత్రపోషణం, అభీష్ట కార్య సిద్ధిశ్చ సప్తమస్తే భవేద్ గురౌ అని. గురువు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు రాజకీయ వ్యవహారాల్లో జయం పొందుతారు, ఆరోగ్యం బాగుంటుంది, తేజస్సు బాగుంటుంది, అభీష్ట కార్యాలు అంటే ఏవైతే పనులు చేయాలనుకున్నారో అవి మొదలు పెట్టారో వాటన్నిటిలో కూడా మీకు మంచి విజయమే సిద్ధిస్తుంది, దాన్ని పూర్తి చేయగలుగుతారు అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది. తదుపరి ఇక్కడ ఏడవ స్థానం అయిపోయిన తర్వాత ఆయన మరలా ఆ అంటే అతిచార సమయం దాటిపోయి అదే వక్రగతితో షష్టమ స్థానంలోని ప్రవేశిస్తూ ఉన్నారు. సప్త షష్టమ స్థానం అనేటప్పటికి ఏమవుతుంది, మళ్ళీ మిథునమే అవుతుంది. ఆ మిథునుల్లో ఆయన ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అన్నట్టయితే ఇక్కడ దారాపుత్ర విరోధచ్చ స్వజనే కలహస్తథా చోరాగ్ని నృపభీతిచ్చ షష్టమస్తే భవేత్ గురౌ అని చెప్పేసి శాస్త్రం చెబుతోంది. అన్నట్టయితే దారాపుత్ర విరోధచ్చ, భార్యా పిల్లలతో కూడా అక్కడికి మనకు విరోధమే. మకర రాశి వారికి భార్యా పిల్లలతో కూడా అక్కడికి విరోధం పెట్టుకునే పరిస్థితి. స్వజ స్వజనులతో అంటే సొంత జనంతో కలహస్తథ వాళ్ళతో కూడా గొడవే. చోరాగ్ని, చోర అంటే దొంగలు, అగ్ని అంటే అగ్ని వలన, నృప అంటే రాజు వలన. రాజులు లేరు ఈ కాలంలో, మన పై బాసు ఎవరో ఉద్యో ప్రైవేట్ అయినా ఉద్యోగం అయినా ఏదైనా ఎవరికో ట్యాక్స్ కట్టాలి కదండి, ప్రైవేట్ సొంత వ్యాపారం అయినా కట్టాలి కదా ట్యాక్స్లు అవి వాటిల్లోను. లేకపోతే అక్కడ ఏదో ఏదో ఒక అక్కడ ఒక మనిషి మీద మరొక అధికారి ఉండనే ఉంటాడు ఖచ్చితంగా. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ట్యాక్స్ కట్టాలి కదండి మనం, వాళ్ళు మన మీద అధికారం ఉండబట్టేగా మన దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ఆ విధంగా ట్యాక్స్ కావచ్చు, లేదా ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఏదో ఒక హోటల్ లాంటిది ఏదో నడుపుకుంటున్నాడు, వాడికి ఎవరు లేరంటే ఉన్నారు పై అధికారులు, మరి ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి మీద పడ్డాడంటే లేని పోని చికాకు అంతా ఉంటుంది. ఆ విధంగా ఆ ఈ నృపభీతిచ్చ అంటే ఆ రకంగా మనకు పై ఉన్నటువంటి వాళ్ళ వల్ల ఈ విధమైనటువంటివన్నీ కూడా ఆరవ స్థానంలో గురువు ఉండటం వల్ల అంటే ఈ మకర రాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ గురువు ఇస్తున్నాడు. ఇక్కడ ఆరవ స్థానంలో సుమారుగా మూడు నెలలు ఉంటున్నారు, ఇక్కడేమో గట్టిగా ఇరవై మూడు రోజులు ఉంటున్నారు ఏడవ స్థానంలో. అంటే లా మనకి మనకి శుభాన్ని కలిగించేటటువంటి ప్రదేశంలో ఒక్క ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటే ఉంటున్నారు, కానీ దానికి మూడింతలుగా మనకి ఆరవ స్థానంలో ఉంటున్నారు. కాబట్టి మీరు ప్రతిరోజు చేసుకుంటూనే కొంచెం విశేషంగా ఇంకొకటి ఏంటంటే ఈ ఈ వక్రగతి అయిపోయిందా కూడా ఈ మిగతా సంవత్సరం రిమైనింగ్ అంతా కూడా అక్కడ మనకి ఆ మిథునంలోనే గురు యొక్క సంచారం ఉంటుంది. కాబట్టి మనం శనగలు పావు కేజీ కేజీ పావు తీసుకొని ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చినట్టయితే ఆ దోషాలు పోయే అవకాశం ఉంటుంది. ఇది తప్పకుండా పాటించండి, శుభాలన్నీ పొందండి. శుభం.